సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి మండలం ఫసల్వాది శివారులోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి నిర్వహణలో ఉచితంగా దంత నేత్ర పరీక్షలతో పాటు రుధిర రక్తదాన సేవా మహోత్సవం నిర్వహించారు.
సంగారెడ్డి మండలం ఫసల్వాది శివారులోని శ్రీజ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డా మహేశ్వరశర్మ సిద్ధాంతి నిర్వహణలో ఉచితంగా దంతనేత్ర పరీక్షలతో పాటు రుధిర రక్త దాన సేవ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి మరియు శ్రీ మీనారాములతో పాటు విద్యాపీఠం సభ్యులు, భక్తులు మరియు రెడ్ క్రాస్ సిబ్బంది, వైద్యులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ, ఓం శివాయ, హర నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, హర నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ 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 సభీ
శివ శివ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ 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 అరుణాచల శివ అరుణాచల
శివ
అరుణాచల శివ అరుణాచల
శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల
శివ అరుణాచల శివ అరుణాచల
శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల నమః శివాయ. రుణమును తొలగించడి నామము రమణుని హృదయాంతరంగము, రుణమును తొలగించడి నామము రమణుని హృదయాంతరంగము, రుద్రుడైన తేజ హృదయాంతరంగము, రుద్రుడైన తేజోము మహేశ్వరుడి వాసము, మహిమాన్విత క్షేత్రము అరుణాచలము, మహిమాన్విత క్షేత్రము అరుణాచలము.
రూపము ప్రదక్షిణము అనంత పుణ్యము పరమేశుని శైల స్వరూపము ప్రదక్షిణము ఇత్యర్థం రక్తదానం అహం కర్మ కరిష్యే. అక్షతలు నీళ్లు పాదుకల మీద విడిచిపెట్టి అన్ని దానాల్లోకెల్లా అత్యంత గొప్పనైనటువంటి దానం ఇతరులను ఇతరుల యొక్క ప్రాణాన్ని ప్రాణదానముతో సమానం. మరి ప్రాణాన్ని దానం చేస్తే ఏం ఫలితము అనంటే విష్ణు ధర్మోత్తరం అనేటువంటి పురాణంలో చెప్పడం జరిగింది. త్రిగుణీకృత మూడు మార్గ శ్రీరసాదనమ శ్రీమన్మహాగణాధిపతయే నమః. మహావిద్యాయై నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. లం పృథివీతత్వాత్మనే ఫలోపచార పూజా సమర్పయామి. నీరాజనం లం పృథివీతత్వాత్మికే హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి. మదవ్యో జానీతే ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాజుస్తేజో దదాతి. నీరాజనదీపం దర్శయామి. నమస్కారం చేసుకోండి, కూర్చోండి. హస్తేన రక్షా ప్రదేహి మే సర్వమంగళ తే దేహి యశోదేహి ద్విషోజహి. విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం చ మాం కురు. రూపం దేహి ద్విషోజహి. ఆయురారోగ్య ఐశ్వర్యములను ఇవ్వమని నమస్కారం చేసుకోండి. మీరిచ్చేటువంటి రక్తము ద్వారా అనేక మంది ప్రాణాలు చక్కగా కాపాడబడాలి. వారికి కూడా అమ్మవారు కటాక్షం ఇవ్వాలని నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబరా దిగంబరా దత్త దిగంబర దిగంబరా
దిగంబర దిగంబర దత్త దిగంబర దిగంబర
గురుదత్త దిగంబర దిగంబరా
గురు దత్త దిగంబర దిగంబర.
భూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఒక్కొక్కరు లోపలికి.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ.
దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివ శివ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ శివ శివ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుభ్యో నమో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేక కార్యక్రమాలను లోకానికి అందిస్తూ ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరంగా లోకానికి అందిస్తూ అత్యద్భుతమైనటువంటి రక్తదాన సేవా మహోత్సవానికి వేదిక అయ్యింది. ప్రతి సంవత్సరం జనవరిలో అత్యద్భుతమైనటువంటి విధానంలో ఈ మహోత్సవాన్ని వేదోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. సంకల్పయుతంగా రక్తదానం చేసేటువంటి భాగ్యం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా జనులకు కలుగుతూ ఉంది. అనేక మంది ఈ రక్తదాన మహోత్సవంలో పాల్గొని రక్తాన్ని దానం చేసి ప్రాణదానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతూ ఉన్నారు. విష్ణు ధర్మోత్తర పురాణంలో ప్రాణదానము అని అంటే రక్తదానమని, త్రిగుణీకృత అగ్నిష్టోమ వాజపేయ పౌండరీక అశ్వమేధాది సర్వక్రతు వంద క్రతువులు చేస్తే ఎంత ఫలితమో రక్తదానం చేసినా ప్రాణదానం చేసినా అంత ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర వచనం. కనుక ఇది అధర్మము కాదని చక్కగా ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేసి తరించాలని వేదోక్తంగా ఈ మహాక్రతువును జరుపుతూ ఉన్నాం. గౌరవ డాక్టర్ శ్రీధర్ గారి యొక్క నిర్వహణలో, విద్యాపీఠ బృందం వెంకటరెడ్డి గారి యొక్క నిర్వహణలో, విద్యాపీఠం యొక్క సకల సభ్యుల యొక్క ఆ సేవా కార్యక్రమాల ద్వారా ఈ మహోత్సవం జరుగుతుంది. ఇప్పటికే వంద మందికి పైగా ఇచ్చి ఉన్నారు. పోయిన సంవత్సరం మూడు వందల ముప్పై ఆరు యూనిట్ల రక్తాన్ని దానం చేసి తరించింది విద్యాపీఠం. ఈ సంవత్సరం కూడా అనేక మంది ఈ రక్తదాన మహోత్సవంలో పాల్గొని ప్రాణదానంతో సరిసమానమైనటువంటి ఫలితాన్ని పొందవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ ప్రతి ఒక్కరిని పీఠానికి ఆహ్వానిస్తూ హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
స్వామి గారి ఆశీస్సులతో మాకు ఇవాళ ఈ గొప్ప మహోత్సవాన్ని పాలు పంచుకోవడానికి మాకు స్వామి గారు మాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఎల్లవేళలా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. మా మెడికల్ ఫ్యాటర్నిటీని ఒక మంచి దిశా నిర్దేశంతో భగవత్ సంకల్పంతో రక్తదానం జరపడం ఇది చాలా ఆనందంగా ఉంది. ఈ ఆ, ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు స్వామి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఆ, జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం రక్తదానం చేయడం జరుగుతుంది. Last year eighth last last year కూడా సిమిలర్ టైంలో మేము రక్తదానం చేసి మూడు వందల ముప్పై ఆరు యూనిట్లు ఇచ్చాము ఒకటే రోజు. Whereas today we are looking at five hundred units five hundred units ఇద్దామని సేవయే ముక్తికి సోపానం అనే నినాదంతో ఆ, మేము మొత్తం ఈ బ్లడ్ ఏదైతే unit five hundred units collect చేస్తున్నామో అన్ని ఫ్రీగా గవర్నమెంట్ హాస్పిటల్ కి తలసేమియా పేషెంట్స్ కి ఈవెన్ ఇంక్లూడింగ్ ప్రాసెసింగ్ ఫీజ్ తో పాటు అది కూడా మేమే చెల్లించి ఎండ్ యూజర్ కి ప్రతి ఒక్కటి ఫ్రీగా అందజేస్తున్నాం ఆ, జ్యోతిర్వాస్తు విద్యాపీఠం గురుజీ గారి ఆధ్వర్యం. Thank you.